నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. అరే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. భగభగ మండే సూర్యుడిని చూడు, భగభగ మండే సూర్యుడిని చూడు, భగభగ మండే సూర్యుడిని చూడు. anganwadi.
అందిస్తున్నారు. మనం ప్రస్తుతం చూస్తున్నాం, ఐదు వందల మంది మహిళలు కుటుంబాలను వదిలేసి, పిల్లల్ని వదిలేసి, పండగలు వదిలేసి, పగలనక రాత్రనక కష్టపడి పనిచేస్తున్న వారు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. పేరుకు anganwadi టీచర్, anganwadi aaya, కానీ లోపల మొత్తం బాధ. వాళ్లకు ఉన్నటువంటి బాధలు, వాళ్లకు ఉన్నటువంటి మానసికమైనటువంటి సమస్యలు, వాళ్లకున్న టెన్షన్స్ కి నెలకి యాభై వేలు ఇచ్చినా కూడా తక్కువ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే లేచిన దగ్గర నుంచి నీకు పిల్లల్ని, భర్తని ఆ సమయాన్ని కేటాయిస్తే వాళ్ళు ఆర్థికంగా ఎంతో డెవలప్ అయ్యి నెలకి లక్ష రూపాయలు ఒక కుటుంబం సంపాదించింది. భర్త ఒక యాభై వేలు, భార్య ఒక యాభై వేలు వేసుకున్నా కూడా తక్కువ తక్కువ యాభై వేల నుంచి మహిళలకి నలభై వేల రూపాయలైనా సరే సొంత వ్యాపారం చేసుకోవచ్చు. రోజుకు వెయ్యి వేసుకున్నా కూడా ముప్పై వేల రూపాయలు సంపాదించవచ్చు. అలాంటి మహిళలు ఎంతో ఎంతో తెలివితేటలు ఉన్న మహిళలు ఉన్నారా, చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంత ముందు anganwadi అంటే సిక్స్త్, సెవెంత్, టెన్త్, ఫిఫ్త్ లో వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు అంగన్వాడీలకి పోటీలు పడుతున్నారు. బీటెక్ వాళ్ళు, బీఫామ్స్ వాళ్ళు, ఎంబీఏ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు పోటీలు పడి లక్షలు ఎదురు పెట్టి anganwadi కావాలని కోరుకుంటున్నారు. కానీ పాపం వాళ్ళకి తెలియదు, వచ్చిన తర్వాత దీంట్లో బురదలో దిగితే గానీ వాళ్ళకి సమస్య అర్థం కాదు. మనం చెబితే వాళ్ళు మన పోటీ అనుకొని ఫీల్ అవుతుంటారు. ఏదైనప్పటికీ ఇలాంటి మహిళలు, మహిళా శక్తి నడి రోడ్డు పైన nandigama కోర్టు సాక్షిగా, ఆర్టీఓ ఆఫీస్ సాక్షిగా ముప్పై ఆరు రోజులు dharna చేస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదమ్మా. మీలాంటి మహిళలు దేశాన్ని సాధించే వాళ్ళు ఉన్నారు, రాష్ట్రాన్ని సాధించే వాళ్ళు ఉన్నారు. కానీ మీ సొంత సమస్య కోసం కుటుంబాన్ని వదిలేసి, సమయాన్ని వదిలేసి, ఆరోగ్యాలు చెడగొట్టుకొని మీకు వచ్చిన డబ్బులు హాస్పిటల్లో పెట్టుకుంటా జనాల దృష్టిలో మీరంతా కూడా బతుకుతున్నారు. ఏ ఫంక్షన్ వచ్చినా, ఏ పెళ్లి వచ్చినా, ఏ ఊరు వాళ్ళైనా కూడా భయమే. సూపర్వైజర్ సెలవు ఇవ్వదు, పీడీ నాకు పొమ్మంటారు, పీడీ ఆఫీస్ పోతే సెలవు రాదు. సూపర్వైజర్స్ కొంతమంది చేతుల్లోనే ఉంటారు. ఆ సూపర్వైజర్ కి అనుకూలమైన వాళ్ళకి సెలవులు వస్తూ ఉంటాయి. నెలకు పన్నెండు కాదు, నలభై నలభై సెలవులు తీసుకుంటారు. పాపం మామూలు వాళ్ళు గొంతు లేక, అడగలేక, భయమయ్యి ఉద్యోగం పోతుంది భయపడుతూ భయపడుతూ సెలవుల్ని పోగొట్టుకుంటున్నారు. వాళ్ళకి వచ్చే సెలవులు కూడా వాడుకోలేకపోతున్నారు. aaya అంటే పనికిరాని వాళ్ళు కాదు, ఇంట్లో చపరాసీలు కాదు, కూలి పనులు కాదు, వాళ్ళు వాచ్మెన్లు కాదు. వాళ్ళ చదువు తగ్గట్టు వాళ్ళకి aaya వచ్చింది, టీచర్ చదువు తగ్గట్టుగా టీచర్ వచ్చింది. టీచర్లు కూడా గుర్తు పెట్టుకోండి అమ్మా, ఆయాలు కూడా టీచర్తో సమానమే. కానీ ఎక్కడ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం కానీ, వాళ్ళని కించపరచడం కానీ, మేము ఆయామంటాం కానీ, ఇంటి పనులు చేయించుకోవటం కానీ, పోలీసుల్లాగా కూరగాయలు తెప్పించుకోవడం కానీ, ఇంట్లో వంటలు చేయించుకోవడానికి వాడకండి. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు అంటే మా అమ్మ కూడా anganwadi ఆయాని, అర్థమైందా? ఆ బాధ నాకు తెలుసు. కాబట్టి టీచర్లు ఆయాలు కలిసికట్టుగా ఉన్నంత కాలం మీకు ఈ సొసైటీలో కానీ, ప్రభుత్వం దగ్గర కానీ, నాయకుల దగ్గర కానీ, పేపర్ల దగ్గర కానీ, యూనియన్ల దగ్గర కానీ సమస్యలు రావు. భార్యాభర్తలు ఎట్లయితే గుట్టుగా బతుకుతారో అతనే anganwadi ఆయాలు టీచర్లు గుట్టుగా బతికినంత కాలం మీకు ఎదురు లేదు, మిమ్మల్ని ఎవరు ఆపలేరని చెప్పి చెప్తున్నాను. మీరు కనుక కోపతాపాలకు గురై ఏదైనా చిన్న చిన్న విషయాలకు మనసులో ఉంటే అరుచుకోవటాలు, బాధపడుకోవటాలు, బయట వాళ్ళకి చెప్పుకోవటాలు, యూనియన్లు చెప్పుకోవటం పోయిందంటే మీ వాల్యూ పోతే, మీ గొప్పతనం పోతే, మీ మీద ఉన్నటువంటి మంచి పేరు పోతే. దయచేసి మీ సమస్యల సాధన కోసం ఇక్కడ ఎట్టయితే ఆయాలు టీచర్లు కలిసి పనిచేస్తున్నారు, కలిసి కూర్చున్నారు, ఇదే ఐక్యతతో ముందుకు పోతే ప్రభుత్వాలే కాదు దేశాన్ని కూడా మనం ఎదురు తిరగొచ్చని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇంతకాలం పాటు మీరు చేస్తున్నటువంటి ఈ శ్రమకు మేము సంఘీభాగాలు తెలంగాణ నుంచి రావడం జరిగింది. నాకింత బాధ ఉంది, నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను ఎందుకంటే మా అమ్మ కూడా ఆయాని.
రిషికొండలో ప్యాలెస్ అడగట్లేదు, ఏ తాడేపల్లి ప్యాలెస్ అడగట్లేదు. మాకు కనీసం వేతనం ఇరవై ఆరు వేలు కావాలని మేము అడుగుతున్నాము. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అడుగుతున్నాము. చనిపోయిన వాళ్ళకి మరి మట్టి ఖర్చులకి మేము డబ్బులు అడిగాము. ఆ వాటి జీవోలు కూడా ఇవ్వకపోగా వచ్చే జూలైలో మేము జీతాలు పెంచుతామంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము అడుగుతున్నాము. ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నామండి. కనీసం ఒక anganwadi వర్కర్ చనిపోతే ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కావాలని అడుగుతున్నాము. అవి మేము అడిగేది చాలా సాధారణమైన కోరికలండి. మరి మా కోరికలు తీర్చాలని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము.
రోజు మనం అడిగేది సుప్రీంకోర్టు ఏదైతే జీవో చెప్పిందో కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, మనం అరవై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంటికి రిటైర్ అయిన తర్వాత వట్టి చేతులతో ఇంటికి పంపిస్తా ఉంది. అందుకని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రభుత్వ ఉద్యోగులకి ఎలా అయితే ఉందో మనకు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అట్లాగే పెన్షన్ కూడా ఇవ్వాలన్నాం. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయితే వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్, మళ్ళీ పెన్షన్ కూడా ఇస్తా ఉన్నారు ప్రతి నెల. ఆ పెన్షన్ కూడా వేతనం ఎంత అయితే ఉందో వేతనంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి కూడా మనం అడుగుతా ఉన్నాం. అదే విధంగా మనం పని చేస్తున్న సమయంలో ప్రమాదం జరిగితే ఎటువంటి ప్రమాద బీమా లేదు. వట్టి చేతులతో ఈ రోజు ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులు కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్ల. కనీసం మన ప్రమాద బీమా సౌకర్యం ఇవ్వాలని, అట్లాగే మనకి పిఎఫ్ పిఎస్ఐ సౌకర్యం లేదు, మనకి పిఎఫ్ పిఎస్ఐ సౌకర్యం కల్పించాలని, అలాగే మనకి కావాల్సినటువంటి గ్రాడ్యుయేట్స్ ఇవ్వాలని, అట్లాగే వేసవి సెలవులకు సంబంధించినటువంటి సెలవులు ప్రభుత్వ పాఠశాలలకు ఎలా అయితే సెలవులు ఇస్తా ఉన్నారు, ప్రభుత్వ పాఠశాలలాగే anganwadi కేంద్రాలకు కూడా సెలవులు ఇవ్వాలని, మనకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని రావాలని చెప్పేసి
ఎండకి వానకి మేము తడుచుకుంటాం. మేము ఇక్కడికి వచ్చి మేము మా పిల్లలకి సరైన ఫుడ్ కూడా మేము పెట్టుకోకుండా మేము ఇక్కడ నిరాహార సమ్మె చేస్తున్నాము. మరి కొంచెమైనా జాలి దయ అనేది లేదు. మరి ఈ రోజు యూట్యూబ్ ఛానల్లో మరి ప్రతాప్ రెడ్డి గారు చేస్తున్న మాటలకి మరి ఆయన మాటల మాటలకి మరి చాలా మాకు బాధాకరంగా ఉంటుంది. మరి ఆయన టీచర్స్ టీచర్స్ గురించి ఎంతో బ్యాడ్ గా మాట్లాడుతున్నాడు ఆయన గారు. మరి దేని గురించి మాట్లాడుతున్నాడు కూడా మరి మరి మాకు మాకు ఎఫ్సీఏ ప్రకారం మేము స్టాక్ అయితే మేము గట్టిగా మేము అప్పచెప్తున్నాము. దాని ప్రకారం మరి ఆయన ఎందుకు బ్యాడ్ గా మాట్లాడుతున్నాడు మరి ఆయనకే తెలియాలి.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మూడు వేల మంది సమ్మెబాట పట్టాల్సి వచ్చింది. ముప్పై ఆరు రోజులైనా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకుండా ఈ రోజు చర్చల పేరుతో కాలయాపన చేస్తా ఉంది. అదేమని అంగన్వాడీలు గట్టిగా ఉద్యమం పోరాటం ఉధృతం చేస్తా ఉంటే ఈ రోజు ఎస్మా చట్టాలు అట్లాగే జీవో నెంబర్ రెండు తీసుకొచ్చి అంగన్వాడీలు చేస్తున్నటువంటి సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్న పరిస్థితి ఈ రోజు చేస్తా ఉంది.
అనేక నిర్బంధాలు, అనేక పోలీసులతో నిర్బంధాలు పెట్టి మన పోరాటాన్ని అణచివేయాలన్నా సరే అంగన్వాడీలు ఎక్కడా తగ్గేదే లేదు అనుకుంటూ అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి సవాలు చేస్తూ ఈ రోజు ఉద్యమం చేపట్టారంటే రాష్ట్రంలో అంగన్వాడీలు ఒక్కలే కాదు, వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి ఉపాధ్యాయ సంఘాలు, సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలన్నీ ఈ రోజు అంగన్వాడీ వైపు చూస్తా ఉన్నాయంటే అంగన్వాడీలు రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత డిమాండ్ ఉండి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉద్యమం చేపడుతుందో ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా చూస్తా ఉన్నారు.
సీఎం మహిళల్ని గౌరవించలేని సీఎం, మహిళల్ని గౌరవించలేని సీఎం, మహిళల కనీస అవసరాలు తీర్చలేని సీఎం, మహిళల్ని రోడ్డుకి ఇచ్చిన సీఎం, మహిళల్ని రోడ్డుకి ఇచ్చిన సీఎం, మహిళల కనీస అవసరాలు తీర్చలేని సీఎం, మహిళల్ని రోడ్డుకి ఇచ్చిన సీఎం, మహిళల్ని గౌరవించలేని సీఎం, మహిళల కనీస అవసరాలు తీర్చలేని C M, C M, C M, C M, C M. పరిష్కరించాలి anganwadi సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. పరిష్కరించాలి anganwadi సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. మాకు బుద్ధి వచ్చిందన్నా, మాకు బాగా బుద్ధి చెప్పావు, మాకు బాగా బుద్ధి చెప్పావు. నీకు ఓటేసినందుకు, నీకు ఓటేసినందుకు మాకు బాగా బుద్ధి చెప్పావు, మాకు బాగా బుద్ధి చెప్పావు, మాకు బుద్ధి వచ్చిందన్నా, మాకు బుద్ధి వచ్చిందన్నా, జగనన్న మాకు బుద్ధి వచ్చిందన్నా, నీకు ఓటేసినందుకు.